విజయవాడ అండ్ విశాఖపట్నం మెట్రో రైలుకు సంబంధించి రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారు. రిఆర్ రాష్ట్రాలు విడిపోయినప్పుడు రీఆర్గనైజేషన్ యాక్ట్లో reorganisation act two thousand fourteen దాంట్లో దీన్ని పెట్టడం జరిగింది. విజయవాడ తీసుకుంటే అది phase one, phase two. Phase one ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు, ఫేజ్ టూ ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. ఫేజ్ వన్లో పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ దాకా. ఫేజ్ టూ వచ్చి Amaravati capital city. Phase one, phase two రెండు యాక్చువల్గా ఫేజ్ వన్ అయితే పదకొండు వేల కోట్లు అవుతుంది, ఫేజ్ టూ పద్నాలుగు వేల కోట్లు అవుతుంది, మొత్తం ఇరవై ఐదు వేల కోట్లు అవుతుంది. అదేవిధంగా విశాఖపట్నం metro కారిడార్ తీసుకుంటే అది ఫే ఫేజ్ వన్ వచ్చి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు, నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు. అది కొమ్మాడి దగ్గర నుంచి స్టీల్ ప్లాంట్ వరకు, Kommadi to steel plant. Phase two వచ్చి కొమ్మాడి నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు, అది ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు. ఫేజ్ వన్కి పదకొండు వేల కోట్ల నాలుగు వందలు అవుతుంది, ఫేజ్ టూకి ఐదు వేల ఏడు వందల కోట్లు అవుతుంది.